Audio Jungle.
Breaking news చూస్తున్నాం. ఈ నెల ఇరవై లోపు ప్రభుత్వ భూమిలో కట్టిన డీమార్ట్ అనుమతులు రద్దు చేయాలని, లేకుంటే పదివేల మందితో డీమార్ట్ను కలెక్టరేట్ను ముట్టడిస్తామని బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి హెచ్చరించారు. కలెక్టర్ స్పందించకుంటే అదే మార్చ్ ఇరవైన కలెక్టరేట్ దగ్గర నిరాహార చేస్తామని, అలాగే వెంకటాపూర్లో ప్రభుత్వ భూమి అసైన్ భూములలో అక్రమాలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ గాజులపేటలో శ్రీకృష్ణ దేవాలయంకు సంబంధించిన ఎనిమిది ఎకరాల దేవాలయ భూమి ఆక్రమణపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు మహేశ్వర్ రెడ్డి. డి వన్ పట్టాల పేరుతో జరిగిన ఆక్రమణలపై చర్యలు తీసుకోవాలని, చేసినన్ని పాపాలు చేసి ఇప్పుడు తప్పించుకునేందుకు ఇంద్రకరణ్ రెడ్డి పార్టీ మారే ప్రయత్నాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఎన్ని పార్టీలు మారినా, ఎన్ని జిమ్మికులు చేసినా మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డిని విడిచిపెట్టే ప్రసక్తే లేదని ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు.
నేను సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా అన్ని వర్గాల ప్రజానీకానికి లబ్ధి పొందే విధంగా ఐదు కిలోల ప్రతి వ్యక్తికి బియ్యాన్ని పంపిణీ చేసేది కేంద్ర ప్రభుత్వం. దానికి కేవలం రాష్ట్ర ముఖ్యమంత్రి బొమ్మ పెట్టడం కాదు, దాంట్లో కూడా మా నరేంద్ర మోడీ గారి బొమ్మ పెట్టాల్సిందే. ఖచ్చితంగా అది పెట్టే వరకు మేము ఆ అంశంలో వెనుకడుగు వేయమని కూడా తెలియజేస్తూ ఉన్నాను. రేపు ఈ నెల పదిహేనో తారీఖు రోజు గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రం రాబోతున్నారు. పదిహేనో తారీఖు రోజు హైదరాబాద్లో మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో వారి రోడ్ షో, తర్వాత నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో బహిరంగ సభ, పద్దెనిమిది తారీఖు రోజు జగిత్యాలలో నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గం జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లికి మూడు పార్లమెంట్ నియోజకవర్గాలకి మధ్యలో అక్కడ జగిత్యాలలో కూడా పద్దెనిమిది తారీఖు రోజు భారీ బహిరంగ సభ ఉండబోతుంది. తెలంగాణ రాష్ట్రానికి మేనిఫెస్టోలో పెట్టకుండానే పసుపు బోర్డు ఇవ్వడం వల్ల ఎన్నడూ లేని విధంగా రైతుకి అత్యధిక ధర పలుకుతూ ఇరవై వేల పైచిలుకు ఈరోజు పసుపు ధర పెరిగిందంటే అది కేవలం టర్మరిక్ బోర్డుని, పసుపు బోర్డుని నరేంద్ర మోడీ గారు పెట్టడం వల్లనే. గతంలో రైతు చాలా బాధపడుతూ ఐదు వేలు ఆరు వేలకు అమ్ముకోలేక గిట్టుబాటు కాక ఎంతోమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి సందర్భాలు మనం చూసినాం.
ఎంతో కష్టపడి పండించినటువంటి పంట ఈరోజు ఇరవై వేల ఒక వంద రూపాయకి ఈరోజు పసుపు ధర పలుకుతుందంటే అది నరేంద్ర మోడీ గారు చేసినటువంటి రైతుల కోసం చేసినటువంటి ఒక కానుక అని తెలియజేస్తా ఉన్నాను. అదే మాదిరి ట్రైబల్ యూనివర్సిటీ ఇక్కడ గిరిజనులకు, గిరిజనేతరులకు ఒక యూనివర్సిటీని స్థాపించి దానికోసము దాదాపు వేల కోట్ల రూపాయలు వెచ్చించి దాంట్లో ముప్పై ఐదు శాతం మంది ట్రైబ్స్ కోసము, గిరిజన విద్యార్థిని విద్యార్థుల కోసము, మిగిలిన అరవై ఐదు శాతము నాన్ ట్రైబల్స్ కోసము ఆ యూనివర్సిటీలో అడ్మిషన్స్ని కేటాయించడం ఈ ప్రాంతంలో ఒక ప్రత్యేకత చోటు చేసుకోబోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఒక కిలో అయితే మేము ఇచ్చేది ఐదు కిలోలు. కేంద్ర ప్రభుత్వం ప్రతి పేదవాడికి ఐదు కిలోల ఉచిత బియ్యాన్ని పంపిణీ చేస్తూ ఉంటే సొమ్మొకటి సోకొకటి అన్నట్టుగా వాళ్ళు మేము బియ్యం ఇస్తున్నామని చెప్పుకోవడం నిజంగా శోచనీయమని తెలియజేస్తా ఉన్నాను. ఎన్నో కార్యక్రమాలు ఈరోజు ఉజ్వల గ్యాస్ కింద గ్యాస్ కనెక్షన్స్ కానివ్వండి, మళ్ళీ నిన్న వంద రూపాయలు సిలిండర్ది రేటు తగ్గించడం కానివ్వండి, ఏది చేసినా కూడా అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం, మహిళల కోసం ఈరోజు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు డ్వాక్రా మహిళల కోసం లోన్లు శాంక్షన్ చేసి ఐదు శాతం వడ్డీని మాఫ్ చేసి మరి కేంద్ర ప్రభుత్వం మహిళలకు ఇస్తూ ఉంటే బొమ్మలు వీళ్ళు వేసుకోవడం శోచనీయం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకటే అడుగుతా ఉన్నా, డిసెంబర్ తొమ్మిదో తారీఖు మీరు ఇస్తామని చెప్పినటువంటి రెండు లక్షల రుణమాఫీ కానీ, నిరుద్యోగ భృతి కానీ, నాలుగు వందల పన్నెండు హామీలు కానీ పూర్తిగా మర్చిపోయి విస్మరించిన నువ్వు ఈరోజు ఆరు గ్యారంటీలు పట్టుకొని మాట్లాడుతున్నావు కదా. ఆరు గ్యారంటీలో ఒక్క గ్యారంటీ కూడా పూర్తి చేయలేదు నువ్వు. కానీ ఇలా లక్షల రూపాయలు వెచ్చించి, కోట్ల రూపాయలు వెచ్చించి ప్రజల్ని తప్పుదోవ పట్టించి ఇప్పటికి రెండు హామీలు నెరవేర్చినట్టు ఇంకా రెండు హామీలు నెరవేర్చబోతున్నట్టుగా మీరు ప్రజల్ని భ్రమపెట్టడం, మభ్యపెట్టడం ఇది కేవలం ఎన్నికల స్టంట్ మాత్రమే. ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఇప్పటి వరకు ఏ ఒక్క గ్యారంటీని కూడా పూర్తిగా అమలు చేయలేని ఒక్క దుర్భరమైనటువంటి స్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నది. దుర్మార్గమైనటువంటి తప్పుడు ఆలోచనలతోటి ముఖ్యమంత్రి ప్రజల్ని తప్పుదో పట్టిస్తూ ఉన్నాడు. ఇది కేవలం పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి చేస్తున్న ఒక నాటకమే తప్ప ఇంకొకటి కాదు. ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి తల కింద పెట్టి కాళ్ళు మీద పెట్టి తప్పులు చేసినా ఆయన సింగిల్ డిజిట్కే పరిమితమవుతాడు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, కనీసం పన్నెండు పైచిలుకు పార్లమెంటరీ నియోజకవర్గాల్లో కాషాయ జెండా ఎగరబోతున్నది. కాషాయ జెండా ఎగరేయడమే కాదు, రేపు వచ్చేది తెలంగాణలో రామరాజ్యం అని చెప్పి ఆ రామరాజ్యం స్థాపన కోసం ఈరోజు మేము పునాది వేయబోతున్నాం అన్న సంగతి తెలియజేస్తా ఉన్నాను. ఎవడు ఎంత పెద్ద ఆఫీసర్ అయినా ఎంత చిన్న ఆఫీసర్ అయినా వదిలిపెట్టే సమస్య లేదు. తప్పు చేసినప్పుడు నేను బాటంగానే నేను కలెక్టర్కి బాటంగానే ముఖ్యమంత్రికి నేను దీని మీద ఎంక్వైరీ పెట్టమని చెప్పేసి లెటర్ రాసింది మాట మీకు తెలుసు. దాని మీదనే ఎంక్వైరీ నడుస్తున్న మాట మీకు తెలుసు. ఎవరో వాళ్ళ వాళ్ళది వాళ్ళు మేము మేనేజ్ చేసుకుంటామని వాళ్ళు అనుకుంటే వాళ్ళ కర్మ. ఎట్టి పరిస్థితిలో ఈ ఎంక్వైరీ ఆపే సమస్య లేదు. వాడు ఎంత పెద్ద ఆఫీసర్ అయినా వాడిని వదిలిపెట్టే సమస్య లేదు. ఎంత పెద్ద నాయకుడైనా వాడి భూమి ప్రభుత్వ పరం చేయక తప్పదని చెప్పి తెలియజేస్తున్నాం. ఐదు వందల ముప్పై ఐదు సర్వే నంబర్లో యథేచ్ఛగా ప్రైవేట్ ప్లాట్లు వేసుకొని అమ్మకం చేస్తూ ఉంటే ఇప్పటికీ నాలుగు సార్లు కంప్లైంట్ చేస్తే కలెక్టర్ గారు దాని మీద స్పందించడం లేదని తెలియజేస్తా ఉన్నాను. నిర్మల్లో సర్వే నంబర్లతో సహా గాజులపేట శివార్లో నేను ఎనిమిది ఎకరాల ముప్పై రెండు గుంటల భూమి శ్రీకృష్ణ మందిరానికి చెందినటువంటి ఎండోమెంట్కి సంబంధించినటువంటి దేవాదాయ శాఖ భూమి, మా దేవుడి మాన్యాలు, మా హిందూ ధర్మానికి చెందిన దేవుడి మాన్యాలు ఎనిమిది ఎకరాల ముప్పై రెండు గుంటల భూమిని కొంతమంది స్వార్థపరులు తప్పుడు రిజిస్ట్రేషన్లు చేసుకొని ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు అక్కడ ప్లాట్లు బట్టి పోసి ప్లాట్లు చేస్తూ ఉంటే దాని మీద సర్వే నెంబర్లతో సహా డాక్యుమెంట్లతో సహా కలెక్టర్ గారికి నేను నెల రోజుల క్రితం సబ్మిట్ చేసి నేనే స్వయంగా వెళ్ళి సబ్మిట్ చేస్తే రేపటి లోపల పూర్తిగా దాన్ని ఆపేస్తామని చెప్పి ఇప్పటి వరకు దాన్ని స్వాధీనం చేసుకోలేదు కదా. ఇరవై తారీఖు రోజు వరకు దానికి కంచె వేయకుంటే కలెక్టర్ ఆఫీస్ ముందు నేను నిరాహార దీక్ష కూర్చోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
డి వన్ పట్టాల మీద ఇప్పటికే ఐదు వందల చిల్లర డి వన్ పట్టాలని మేము ఐడెంటిఫై చేసినామని చెప్పినటువంటి కలెక్టర్ గారు ఎందుకు బయట పెడతలేరు? డి వన్ పట్టాలను ఎందుకు బయట పెట్టేసి వాటిని ప్రభుత్వ భూములుగా మీరు ప్రకటించడం లేదో దీనికి సమాధానం చెప్పాలి. లేకుంటే అదే మార్చి ఇరవయో తారీఖు రోజు మహేష్ అన్న అక్కడ టెంట్ వేసుకొని నిరాహార దీక్ష కూర్చోబోతుందని తెలియజేస్తా ఉన్నా. దగ్గర టౌన్షిప్లో ఐదు వందల ముప్పై ఐదు ఐదు వందల ముప్పై నాలుగు సర్వే నంబర్లు, అయ్యప్ప టెంపుల్ దగ్గర దివ్య గార్డెను, అంతేకాకుండా మురళీధర్ రెడ్డి పిల్లల పేరు మీద భార్య పేరు మీద ఉన్నటువంటి అసైన్ భూముల్లో మట్టి నింపి, అసైన్ భూములు లో మట్టి నింపి దానికి సప్లిమెంటరీ సేతువాలు తీసుకొని డాక్యుమెంట్లను పూర్తిగా ఫ్యాబ్రికేట్ చేసి ఇవాళ కోట్ల రూపాయలకు ఆ భూమిని విక్రయించే ప్రయత్నం చేస్తున్నారు కదా, దాని మీద కూడా ఆధారాలతో సాయించారు. ఎందుకు దాన్ని స్వాధీనం చేసుకోవడం లేదు నేను అడుగుతా ఉన్నాను. ఇవన్నీ బయట పెడుతున్నానని చెప్పేసి ఒక ముసలి నక్క మళ్ళీ పార్టీ మార్చే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తున్నది. ఎన్ని పార్టీలు మారినా ఈరోజు నేను నా ప్రజలకు మాటిచ్చిన ప్రభుత్వానికి చెందిన భూములు ప్రభుత్వానికి ఇప్పిస్తా, అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం నేను పోరాటం చేస్తా అని చెప్పినా ఆ మాట కట్టుబడి ఉన్నా ఈ ప్రభుత్వ భూముల్ని, ఈ అసైన్ భూముల్ని నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు కాపాడి రేపు రాబోయే తరాలకు బడుగు బలహీన వర్గాల స్వ స్వలాభం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఇండ్ల కోసం కానీ రేపు వారి సొంత ఇండ్ల కల నిజం చేయడానికి కానీ ఈ భూముల్ని వారికి ఉపయోగపడే విధంగా వాటిని మేము సద్వినియోగం చేసే విధంగా ఆ భూముల్ని రాష్ట్ర ప్రభుత్వం రిటర్న్ తీసుకునే విధంగా మేము అందరం కలిసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాను. ఎన్ని పార్టీలు మారినా నువ్వు చేసిన తప్పుల్ని మాత్రం కప్పిపుచ్చుకునే సమస్య లేదు. ఎన్ని పార్టీలు మారినా నిన్ను వదిలే సమస్య లేదు. నీ మీద న్యాయ పోరాటం చేయాల్సిందే. నిన్ను నువ్వు చేసిన తప్పులకు నిన్ను బొక్కలు పోయించాల్సిందే. ఖచ్చితంగా దానికోసం ఆధారాలతో సహా నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. చేసిన తప్పులు మానవు, పార్టీలు మారడం కాదు, ప్రజలు నీకు ఇంత పెద్ద శిక్ష వేసినా కూడా నీకు సిగ్గు లేకుండా ఈరోజు మళ్ళా ఇంకా ముసలితనంలో డెబ్బై ఆరేళ్ళ పెద్ద మనిషికి ఇంకా ముసలితనంలో ఇంకా తప్పుడు ఆలోచన ఎన్ని చేసినా కూడా ఆయన చేసిన పాత తప్పులు పాపాలు కడుక్కుంటా అనుకుంటుండేమో కానీ కడగడం సాధ్యం కాదు. పాపాలు ఇన్ని అన్ని కావు, వాటిని తీస్తా పోతుంటే చిత్రగుప్తుడి చిట్టాలాగా వెళ్తా పోతున్నాయి. దాని మీద ఎంక్వైరీ నడుస్తూ ఉన్నాయి. అవసరమైతే దాని మీద విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కమిటీ చేస్తాం. అవసరమైతే దీని విషయంలో నేను అసెంబ్లీలో ఆయన మాట్లాడితే తప్ప ఇడిచిపెట్టే సమస్య లేదని చెప్పి తెలియజేస్తూ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. డీమార్ట్ పూర్తిగా ప్రభుత్వ భూములను నిర్మాణం చేసినట్టు పూర్తి ఆధారాలతోటి నేను కలెక్టర్కి, జాయింట్ కలెక్టర్కి, ఆర్డీఓకి నేను ఆధారాలతో సహా డాక్యుమెంట్లతో సహా సబ్మిట్ చేస్తే కలెక్టర్ గారు ఒప్పుకొని డీమార్ట్ మొత్తం ప్రభుత్వ భూమిలో కట్టినరు, వెంటనే పనులాపమని చెప్పి చెప్పారు. దాని తర్వాత ఆర్డీఓ వెళ్ళారు, అసిస్టెంట్ డైరెక్టర్ వెళ్ళారు, ల్యాండ్ అండ్ రెవెన్యూ ఎంఆర్ఓలు వెళ్ళారు, మున్సిపల్ కమిషనర్ వెళ్ళారు. కానీ ఇప్పటి వరకు పని ఆపడం లేదు. ఇది ప్రభుత్వ భూమిని పూర్తి ఆధారాలతోటి కలెక్టర్ గారికి ఇచ్చిన తర్వాత కూడా ఎందుకు ప్రభుత్వ భూమి అని చెప్పి బోర్డు పెట్టడం లేదో నేను అడుగుతా ఉన్నాను. ఈ నెల ఇరవయో తారీఖు లోపల ప్రభుత్వం ఆ భూమిని స్వాధీనం చేయకుంటే పదివేల మందితోటి డీమార్ట్ని ముట్టడించడమే కాదు, కలెక్టర్ ఆఫీస్ని ముట్టడించబోతున్నాం. ఇరవై తారీఖు లోపల డీమార్ట్ పనులు ఆపేసి ఇరవై తారీఖు లోపల డీమార్ట్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోకుంటే పదివేల మందితోటి కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మూడు వేల ఎకరాల భూమి బడా నేతలు కాజేసిండ్రు. మూడు వేల ఎకరాలు ఏడు ఎనిమిది వందల అసలైన డీ వన్ పట్టాలు ఉంటే, మూడు వేల ఎకరాలలో అసలైన డీ వన్ పట్టాలు ఏడెనిమిది వందలే ఉంటే మిగతా రెండు వేల పైచిలకు డీ వన్ పట్టాలు బోగస్ పేర్లు తేలుతున్నాయి. గతంలో చెప్పినట్టు ప్రభుత్వ భూములు కాపాడి పేదలకు వంచిస్తామన్నాం కదా, ఈ భూములు మనము తెచ్చుకోగలిగితే చాలు అని చెప్తా ఉన్నాను. కలెక్టర్ గారు కూడా ఒప్పుకున్నారు మొన్న నేను పోయినప్పుడు, ఎస్ డి వన్ పట్టాలు బోగస్ ఉన్నాయి, దాన్ని ఎట్లా నెత్తి పట్టుకుంటున్నారు వాళ్ళే. సప్లిమెంటరీ చేతి ద్వారా ఎట్లా వచ్చినాయో అర్థమవుతుంది. డి వన్ పట్ట ఇప్పుడు డీమార్ట్ దానికి సప్లిమెంటరీ చేతి ద్వారా వచ్చింది, ఎట్లా వచ్చిందంటే అది ఎవరికి తెలియదు. ఇప్పుడు అవన్నీ తీస్తే పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఇన్నోళ్ళు సస్పెండ్ అవుతారు, భయపడుతున్నారు. ఎస్ నువ్వు అన్నట్లు సస్పెండ్ చేయాల్సి వస్తుందని. కానీ నేను వదిలిపెట్టా, నేను ఆధారాలు ఉన్నాయి. నేను నేను అసెంబ్లీలో మాట్లాడతా, అసెంబ్లీలో మాట్లాడి అసెంబ్లీలో పెడితే దాని మీద విజిలెన్స్ కమిటీ వేస్తా, అవసరమైతే జడ్జితో కమిటీ వేపిస్తా. ఏడుతో ఒడిచిపోదు కదా. భూమి ఎటు పోతుంది, భూమికి ఉన్న లింక్ డాక్యుమెంట్ ఎటు పోతుంది, చేతివారు ఉంటుంది, దానికి పైసలు పట్టి ఉంటుంది, దానికి చరిత్ర ఉంటుంది కదా. ఇవాళ నువ్వు వచ్చి రెండు పదిహేను లోపల దాన్ని నేను పదిహేను కింద కొన్నా అంటే పదిహేను కింద నువ్వు కొంటే ఏమవుతుంది? దానికి ఒక రూలు, కథ, కార్ఖానా ఉంటుంది కదా.
Audio Jungle.